మ్యూజిక్ మ్యూజిక్.
మన ఆరోగ్యం బాగున్న తర్వాత మళ్ళీ మనం లోకం వైపు వెళ్ళిపోవడం కాకుండా, మేము ఒక నిబంధన తీసుకుంటున్నాం, మేము నీతో ఉంటాం యేసయ్యా అని చెప్పేసి మీరు అనుకుని ఒక్క ఇది తీసుకోండి, నిబంధన తీసుకోండి. ఖచ్చితంగా దేవుడు మీకు స్వస్థిస్తాడు, స్వస్థపడతాడు ఖచ్చితంగా. మేము చెప్తున్నాం కదా, ఎందుకంటే స్వస్థపరచువాడు ఆయన, ఇంకెవరు కాదు. మేము కూడా చాలా చేసామండి ఈ పూజలు, లోకానుసారమైన పూజలు అన్నీ చేసాం. అందుకే చెప్తాను, అన్ని వేదాలు వాటిలో కూడా ఏం చెప్తానంటే నిజమైన దేవుడు మనం రక్షించేవాడు. అందుకే మీరు దాని గురించి ప్రార్థన చేయండి, మేము కూడా ప్రార్థన చేస్తాం. మా దగ్గర ఉన్న దైవజనులు అందరూ ప్రార్థన చేస్తాం, మేము కూడా జ్ఞాపకం చేసుకుంటాం. మీ పేరేంటండి? ఈశ్వరరావు గారు. మీ పేరు చెప్పండి.
క్రైస్తులో దైవమా కుదావ యేసునాథ, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, మీకు వందనాలు. దైవజనులు రాజా నాయన బిడ్డలకు నీ సువార్తను అందజేసి, రాజు నువ్వు గొప్పవాడవని, నువ్వు మేలు చేయవాడవని, నీ బిడ్డలు రాజా రక్షించగల సమర్థత కలిగిన దేవుడు అని రాజా నీ దాసుని ద్వారా మీరు మాట్లాడిన మాటను బట్టి వందనాలు. స్థానికంగా ఇక్కడ పరిచర్య చేస్తున్న దైవదాసులు బట్టి ఈ కుటుంబాన్ని మీరు దర్శించమని ప్రార్థన చేస్తున్నాం. రాబోయే దినాలు నీ మందిరములు ఉండును గాక, నీ బిడ్డలకు రక్షణ వచ్చును గాక, నీ అభిషేకము దిగును గాక, నీ బలమైన కార్యములు జరుగును గాక, నీ ఉన్నతమైన కార్యము జరుగును గాక. ప్రతి విధమైన బలహీనతను యేసు అధికారిక నామములో బంధిస్తున్నాం. కబందర శీకబ, ఓ హృదల్ ధ్యార వదన ధ్యారసి శక్తి దిగును గాక, స్వస్థత కలుగును గాక, మహిమ కలుగును గాక. రాజు తల్లిని కూడా మీరు దీవించి ఆశీర్వదించండి, రక్షణ మార్గంలో నడిపించండి, బలమైన విశ్వాసము దయచేయండి. సంఘములో మూల స్తంభాల వలె నీ బిడ్డలను నిలబెట్టుకోమని ప్రార్థన చేస్తాం. ఈ గ్రామాన్ని కదిలించి గొప్ప సాక్షిగా ఉంచమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి.
మోతా ఆపేవాడివి. వీడియో తీస్తావా? వీడియో తీస్తావా?
ఎవరిది ఇది?
అయ్యగారు.
ఆయన.
రాదు.
ఇది ఎలాగబ్బా ఇప్పుడు? అలా పట్టుకో.
నేను ముద్ర.